యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానము విశ్వాసముతో స్వతంత్రించుకుందాం. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనము ధ్యానం చేసుకుందాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. The book of Psalm chapter thirty seven verse four. Take delight in the Lord and he will give you the desires of your heart. దేవుని వాక్యము మనకేమని సెలవిస్తూ ఉందంటే, యెహోవాను బట్టి సంతోషించుము అని ఆయన వాగ్దానము తెలియజేస్తూ ఉన్నారు. మనము సంతోషం పొందుకోవాలనుకుంటే ఖచ్చితంగా దేవునిపైన ఆధారపడాలి. అలాగే ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. మన హృదయ వాంఛలను తీర్చే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి కూడా ఆత్మీయ జీవితంలో ఎదగాలని, దేవుని ఆశీర్వాదాలు పొందాలని, దేవుని ద్వారా మన జీవితంలో అనేకమైన మేలులు చూడాలని ఆశపడుతూ ఉంటాం. అయితే ఖచ్చితంగా దేవుడు ఈరోజు మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మన హృదయ వాంఛలను తీరుస్తానని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన మనలను విడువను ఎడబాయనని ఆయన వాగ్దానం చేస్తున్న గొప్ప దేవుడు. కాబట్టి ఈరోజు నుండి మనము ప్రభువుతో స్నేహం చేసేవారమే ఉండాలి. ప్రార్థన జీవితంలో వాక్యము ధ్యానం చేసే ఆ యొక్క సమయంలో కూడా అధికముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుండి దేవునితో సహవాసం చేసే పనిలోనూ ఉండాలి. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. When we trust in the Lord, God will fulfill our desires. So we have to walk in the path of the Holy Spirit. Only then He will fulfill our desires. And also we should learn to spend more time with the Lord in prayer and seeking the word of God. ఎక్కువ సమయము దేవునికి ఇవ్వాలి దేవుని బిడ్డలారా. అప్పుడు ఆయన మనలను ఆశీర్వదిస్తారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు. ఎవరైతే ఈరోజు మీ వాగ్దానాన్ని విశ్వాసముతో పొందుకుంటున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఒకవేళ అనారోగ్యంతో ఉన్నారేమో వారిని మీ రక్తముతో కడిగి వారి పాపములను క్షమించి స్వస్థపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మతో నింపండి.
గొప్ప అభివృద్ధి వారికి దయచేయండి. దీవించమని ఈ రోజంతా కూడా వారికి సమాధానము, మీ దైవిక సన్నిధి, పరిశుద్ధాత్మ కృప వారికి అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Lord, I pray for everybody who are involved in this prayer. Bless them, fill them with your spirit, heal them and deliver them from all the bondages they are suffering. And also, Lord, give them the peace that they need. Give them the glory of the Holy Spirit and let them walk in the path of the Holy Spirit. Fill them with your light and your presence. Lord, empower them, encourage them. Do wonders and miracles in my people's life, in my brothers and sisters' lives.